ఎక్స్క్లూజివ్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. andhra pradesh లో రోజు రోజుకు రాజకీయం వేడెక్కుతోంది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలయిక కూటమిలో జరుగుతున్న అన్యాయాలపై, కూటమి తప్పిదాలపై ప్రశ్నించే ఎవరినైనా వదిలే పరిస్థితి లేదు అంటూ టీడీపీ గూండాలు రెచ్చిపోతున్నారంటూ సమాచారం అందుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల టీటీడీ లడ్డూ కల్తీకి సంబంధించి సుప్రీంకోర్టుకు సంబంధించిన ఎవరైతే బృందం అంటే సిట్ కావచ్చు, సిబిఐ కావచ్చు, వాస్తవాలు నిగ్గు తేల్చాయి. అందులో జంతువులకు సంబంధించిన కొవ్వు కలపలేదు, కలవలేదు, అలాంటి పరిస్థితే లేదు అంటూ క్లీన్ షీట్ ఇవ్వడంతో ఒక్కసారిగా వైసీపీకి ఆయుధంగా మారింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిన ఆరోపణలు సాక్షాత్తు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి లడ్డూకు సంబంధించిన అంశాల్లో దారుణంగా chandrababu వ్యాఖ్యలు, దీనికి సంబంధించి డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న pawankalyan సైతం చాలా దారుణంగా జంతువుల కొవ్వు కలిసింది అంటూ ఆయన మాట్లాడడం జరిగింది. వీటి పవిత్రత దెబ్బతినడం వల్ల ఈరోజు వైసీపీ వాళ్ళు తీవ్రంగా దీన్ని తప్పుపడుతున్నారు. మాజీ మంత్రి విడదల రజిని గారు ఈరోజు ఒక్కసారిగా విడదల రజిని గారిపై ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. పల్నాడు జిల్లాలో బోయపల్లెంలో టీడీపీకి సంబంధించి ఒక్కసారిగా గూండాలు ఆమెపైకి దాడికి ప్రయత్నాలు చేసినట్టుగా తెలుస్తుంది. తిరుమల లడ్డూపై టీడీపీ విష ప్రచారాన్ని నిరసిస్తూ విడదల రజిని గారు ఓ గుడిలో పూజలు చేశారు. విడదల రజిని పూజలు చేస్తున్నట్టుగా గమనించిన టీడీపీ సభ్యులు ఒక్కసారిగా గూండాలతో ఆమె మీదికి దాడికి వెళ్లారు. గుడి బయట హల్చల్ సృష్టించారు. అప్పటికే అప్రమత్తమైన పోలీసులు అక్కడికి వచ్చి గూండాలకే వాళ్ళు మద్దతు ఇస్తున్న కార్యక్రమం చేస్తున్న సమాచారం అందుతుంది. గుడి బయట నానా హంగామా జరిపించారు. పూజను అడ్డుకోవడానికి ప్రయత్నాలు చేశారు. దీనిలో భాగంగా విడదల రజిని కారును సైతం అడ్డుకున్నట్టుగా తెలుస్తుంది. టీడీపీ గుండాలు ఆ కారును అడ్డుకొని విడదల రజనీపై దాడికి ప్రయత్నాలు జరిపారు. ఆమె కారును కూడా ధ్వంసం చేసేందుకు ప్రయత్నించగా వైసీపీ శ్రేణులు అడ్డుకున్నారు. ఇటు వైసీపీ అటు టీడీపీ మధ్య ఓ యుద్ధ వాతావరణమే ఇక్కడ నెలకొన్నట్టు సమాచారం అందుతుంది. విడదల రజిని గారిపై చీమ చిటుకుమన్నా కూడా అది చాలా తీవ్రమైన పరిస్థితులకు దారితీస్తుంది. వైసీపీ వాళ్ళు గట్టిగా హెచ్చరిస్తున్నారు, మహిళల పట్ల జాగ్రత్తగా ఉండండి, మహిళలను కించపరిచినా మహిళల జోలికి వచ్చినా మీ అంతు చూస్తామంటూ ఇక్కడ వైసీపీకి సంబంధించిన శ్రేణులు అంతే స్థాయిలో ఉద్రిక్తత వాతావరణం నెలకొనడంతో అక్కడికక్కడే విడదల రజిని గారిని కారులోకి ఎక్కించి మళ్ళీ రిటర్న్ తీసుకెళ్లారు. గుడిలో పూజలు పూర్తి చేసుకున్న తర్వాతే విడదల రజిని బయటికి వెళ్ళినట్టుగా సమాచారం అవుతుంది. అంటే ఎటు వెళ్తుంది ఆంధ్ర రాష్ట్రం? అంటే సాధారణ మంత్రి, ఒక పొజిషన్లో ఉన్న మాజీ మంత్రికే ఈ పరిస్థితి, ఈ దుస్థితి వస్తే సామాన్యుడి జీవితం ఎలా ఉంటుంది? సామాన్యుడికి మంచి జరగాలంటే ప్రభుత్వం చేస్తుందా? సామాన్యుడు పలానా వ్యక్తి కార్యకర్త, లేదన్నా పలానా పార్టీకి అండగా ఉండే కార్యకర్త, అలా అండగా ఉండే మనిషి అని పలానా సామాన్యుడు ఎక్కడికైనా వెళ్తే వాడికి అసలు పని అవుతుందా? ఎందుకంటే మంత్రి హోదాలో ఉన్న ఈ విడుదల రజనీకే ఇంత దారుణంగా ఈరోజు టీడీపీ షాకుల మీద షాకులు ఇస్తూ హింస పెడుతున్న తీరు చూస్తున్నాం. ఒక్కరు ఇద్దరు కాదు, ప్రతి చోట ఇదే పరిస్థితి. కొన్ని ముందవుతున్నాయి, కొన్ని వెనకాల అవుతున్నాయి, కానీ జరగాల్సిన నష్టాలు జరుగుతున్నాయి. ఇలాంటివి కూడా సమాజంలో మంచికి దారి తీవ్వవు. ఇలాంటి చర్యల వల్ల, ఇలాంటి కార్యక్రమాల వల్ల ఏదో మార్కులు పడతాయి అనుకుంటే అది శుద్ధ తప్పవుతుంది. ప్రజలు వీటిని అగ్రి చెయ్యరు, ప్రజలు వీటికి మార్కులు కొట్టరు, ప్రజలు వీటికి శభాష్ అని చెప్పరు. ఇవే తప్పులు చేస్తూ పోతుంటే ఇవే రేపొద్దున శాపంగా మారి మీ పార్టీకి అవమానకరమైన పరిస్థితిని నిలబెడతాయి. ysrcpparty Jaganmohan Reddy గారిని మొదటి నుంచి టార్గెట్ చేయాలి అన్న ఆలోచనతో చేస్తున్న chandrababu ప్రతి అడుగు ఇదిగో ఇలాగే ఫెయిల్ అవుతుంది. మహిళ పట్ల అసభ్యంగా దాడికి యత్నించిన టీమ్స్ అదుపులోకి తీసుకున్నారా అంటే లేనే లేదు. ఇప్పటి వరకు పోలీసులు అదుపులోకి తీసుకోవడం లేదు, వాళ్ళకు పైగా ఒత్తాస పలకడంలో ఇక్కడ ఆశ్చర్యం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి ఘటనలు చూసినప్పుడు, జరుగుతున్న విధానం చూసినప్పుడు నిజంగా బాధ కలుగుతుందంటూ సామాన్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. పైగా విడుదల రజని ఎమ్మెల్యే స్థాయి నుంచి మంత్రిగా వైసీపీ పార్టీలో ఓ పెద్ద ఇమేజ్ సంపాదించుకున్న రజని గారు ఒక్కసారిగా ఇలా ఈ దాడిలో ఆమెకు ఇంకా ఏం జరగరాదు, ఏం జరగలేదు, దాడికిలో సంతోషించాలి. కానీ ఇలాంటి దాడులు రాబోయే రోజుల్లో చేస్తూ పోతామనే సంకేతం కనుక టీడీపీ ఇచ్చే ప్రయత్నం చేస్తే దాని తర్వాత అపోజిట్లో ఉన్న వాళ్ళు కూడా దానిలాగే స్పందిస్తారు. కాబట్టి అది చినికి చినికి వానయి రేపొద్దున టీడీపీ కూటమికే ఇవన్నీ కూడా శాపంగా మారుతాయి.